శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివమహాపురాణం. సనత్కుమారుడు వ్యాసునకు శైవం బోధించుట. ఒకప్పుడు మా గురువుగారైన వ్యాసుల వారు సరస్వతీ నదీ తీరంలో తపస్సు చేసుకుంటుండగా అక్కడికి సనత్కుమారుల వారు వేంచేశారు. వ్యాసుడు ఆయనకు అర్ఘ్యమిచ్చి సత్కరించాడు. సంతుష్టుడైన సనత్కుమారుడు, సాత్యవతేయ, సత్యమైన దాన్నే సదా ధ్యానించాలి. శివుణ్ణి మించిన సత్యం లేదు. కాబట్టి నీలాంటి వాడు శివ సాక్షాత్కారం పొందాల్సి ఉంది. ఇంతకీ నువ్విక్కడ దేనికోసం తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. బదులుగా వ్యాసుడు, స్వామి, ప్రజలందరికీ ధర్మార్థ కామ మోక్షాలు నాలుగు సిద్ధించే విధి విధానాలన్నీ గ్రథితం చేశాను. కానీ ఎంత తెలిసి ఎంత చేసి కూడా నాకింతవరకు ముక్తి సాధనమైన జ్ఞానం కలుగలేదు. ఆ చింతలోనే మోక్షార్థి అయి తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. నవ్వాడు సమ సనత్కుమారుడు. దానికింత చింత దేనికి? గతంలో ఒకసారి నేను కూడా నీలాగే కలతపడి మందరాద్రి మీద తపస్సు చేశాను. అప్పుడు శివానుగ్రహం వల్ల కరుణకు జ్ఞానానికి మారు పేరైన వాడు సర్వసాక్షి అయిన నందికేశ్వరుడు తారసిల్లి నన్ను ఓదార్చాడు. శ్రవణ కీర్తన మనములు మననములు అనే మూడింటి ద్వారానే ముక్కంటి దయను, తద్వారా పరమపదాన్ని చేరుకోగలమని బోధించాడు. కాబట్టి ఓ పరాశర నందన, నువ్వు కూడా అదే విధంగా శ్రవణ కీర్తన మన మననత్రయాన్ని అనుష్ఠించి తాపత్రయాల్ని వర్జించి ప్రశాంత చిత్తుడివి మోక్షగామివి కావయ్యా అని చెప్పి అనుచర సహితుడై స్వకీయ విమాన రూఢుడై బ్రహ్మలోక మార్గముగా వెళ్ళిపోయాడు. అందుచేత శ్రవణాది సాధన త్రికమొక్కటే ముక్తిదమని మనమంతా తెలుసుకోవాలి అన్నాడు సూతర్షి. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ సాధనాత్రికం చాలా సమయం తీసుకుంటుంది. కృత త్రేతాయుగాలలోనే అది సాధ్యం. ద్వాపరంలో కూడా కష్టపడితే సాధించుకోవచ్చు. కానీ కలియుగంలో మానవులు మరీ అల్పాయుష్కులై పోతారు కదా. మరి అటువంటి అతి స్వల్పకాల జీవులకు కూడా మోక్షం లభించేందుకు సులభోపాయ సులభ ఉపాయం ఏమీ లేదంటావా అని అడిగారు శౌనకాదులు. శివాయ నమః.